Mukunda jewellers లో గ్రాటిట్యూడ్ సేల్ మార్చ్ ఎయిత్ నుండి లెవెన్త్ వరకు flat fifty percent off on V A. ఈ ఆఫర్ అన్ని బ్రాంచెస్ కి వర్తిస్తుంది.
Hi, hello, welcome to Telugu Popular T V. So ఈ రోజు మనం ముకుంద జ్యువెలర్స్ లో ఉన్నాము. సుచిత్ర బ్రాంచ్ కి వచ్చాము. యాక్చువల్ గా బ్రాంచ్ ఇనాగ్రేషన్ జరుగుతుంది. ఈ రోజు రెండు విశేషాలు ఉన్నాయి. ఒకటి బ్రాంచ్ ఇనాగ్రేషన్ ఒకటైతే, అంతకు మించి ఈ రోజు women's day. So women's day సందర్భంగా ఒక మంచి సక్సెస్ఫుల్ ఉమెన్ తో ఈ రోజు మన ఇంటర్వ్యూ జరుగుతుంది. హలో నిఖిత గారు, ఎలా ఉన్నారు?
Hello ma'am, చాలా బాగుంది.
నిఖిత గారు, విమెన్స్ లో డెఫినెట్లీ రోల్ మోడల్స్ అని కొంతమంది గురించి మనం చెప్తూ ఉంటాము. సో దానికి నేను డెఫినెట్ గా మీకు ఆ పేరు ఇచ్చేసేస్తున్నాను.
Thank you.
ఎందుకంటే ఒక పక్క హౌస్, ఒక పక్క వైఫ్ గా, ఒక పక్క కోడలిగా, ఒక పక్క డాక్టర్ గా, ఒక పక్క బిజినెస్ ఉమెన్ గా మల్టీ టాస్కింగ్ మీరు చేస్తూ ఉన్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎలా అనిపిస్తుంది మీకు ఇది?
చాలా బాగుంది ma'am. First of all, happy Women's Day to everybody.
Yeah, thank you.
And <clears throat> ట్యాక్స్కి పక్కన పెడితే, whatever it could be, we could be ఒక డాక్టర్ అవ్వచ్చు, బిజినెస్ మ్యాన్, బిజినెస్ ఉమెన్ అవ్వచ్చు, ఆంటర్ప్రినర్ అవ్వచ్చు, హౌస్ వైఫ్ అవ్వచ్చు, whatever it could be, anywhere, anything, మనం అనుకున్న పని కరెక్ట్గా చేసుకుంటా పోతే ఆటోమేటిక్గా everything falls into place అని నాకైతే టూ ఇయర్స్లో అర్థమైంది. సో డెఫినెట్లీ ఉమెన్స్ డే సందర్భంగా ఇవాళ మీ అందరినీ కలుసుకోవడం చాలా హ్యాపీగా ఉంది. సో మనం ఇవాళ మార్చ్ ఎయిత్ సందర్భంగా మనం సుచిత్ర బ్రాంచ్ లో డైమండ్ ఫ్లోర్ లాంచ్ చేస్తున్నాము. చాలా గ్రాండ్ గా జరిగింది. మన కస్టమర్స్ చేతుల మీదుగా చేయాలని ఒక చిన్న ఆలోచనతో చేసింది. చాలా బాగా, అంటే కస్టమర్స్ ఉంటేనే మనం, పాపం వాళ్ళు కొంటేనే కదా మనం.
Yes yes కస్టమర్సే కదా దేవుళ్ళు అంటారు బిజినెస్ కి ఎప్పుడైనా కానీ.
ఎగ్జాక్ట్లీ. మనకి ఎప్పుడు మోడల్స్ ని పెట్టుకోలేదు, ఎప్పుడు ఏవి పెద్ద మార్కెటింగ్ క్యాంపెయిన్స్ ఉండవు. మాకేమున్నా మా కస్టమర్సే ఒకరినొకరికి మార్కెటింగ్ చేసి క్యాంపెయిన్ చేస్తారు. సో అట్లాంటి కస్టమర్స్ ని మనం ఇవాళ పిలిచి వాళ్ళ చేతుల మీద చేస్తే అదొక మంచి ఫీలింగ్ ఉంటుందని అనిపించింది. సో అందరికీ ఒక ట్రిబ్యూట్ ఇవాళ. ఎంతో మంది, whoever is watching this also, first of all, everybody should celebrate being a woman. మనం ఏ పని చేసినా అందులో మనం లేనిది ఆ డ్రైవింగ్ ఫోర్స్ లేదు. సో డెఫినెట్లీ ఇవాళ ఒక్క రోజు అని కాదు, ఎప్పుడు మన మన వాల్యూ మనం తగ్గించుకోవద్దు. అది ఏ ప్రొఫెషన్ అవ్వనివ్వండి, it could be మనం ఒక సేల్స్ సేల్స్ ఫీల్డ్, సేల్స్ రంగంలో ఉండి ఒక ఎంప్లాయీగా ఉన్న ఉన్న అదే బిజినెస్ ఓనర్గా ఉన్న, ఏదైనా మన ఇంపార్టెన్స్ మనకు ఉంటుంది మన వర్క్కి.
డెఫినెట్ గా మేడం, మీరు అన్నట్లుగా ఒక సెలబ్రిటీ హోదా అనుభవించిన, రాకెట్ స్పేస్ వరకు వెళ్ళొచ్చిన, ఇలా కూర్చొని ఇంటర్వ్యూస్ ఇస్తున్నా, ఇలా కూర్చొని యాంకరింగ్ చేస్తున్నా, అండ్ మన అమ్మ అయినా, మన అక్క అయినా, మన చెల్లైనా, మన అమ్మమ్మలైనా, ఎవరైనా కానివ్వండి, యాజ్ ఏ విమెన్ గా అమ్మమ్మ గారి ఇల్లు అంటారు, అమ్మగారి ఇల్లు అంటారు, అత్తగారి ఇల్లు అంటారు.
అంతే.
అంటే ట్రెడిషన్స్ లో కూడా డెఫినెట్ గా విమెనే ఉంటుంది.
అండ్ I ఫీల్ ఆ ఉమెన్ కి రెస్పాన్సిబిలిటీ ఆటోమేటిక్ గా ఉంటది. అది ఇంట్లో అవనివ్వండి, బయట అవనివ్వండి, ఆటోమేటిక్ గా we hold the responsibility. Dinner ఏమవుతుంది, ఏం చేయాలి అనేది woman holds the responsibility. Though woman and man ఇద్దరు పనిచేసిన, We think of what to eat, we think of what to feed our children, we think of everything. ఆ ఫస్ట్ దాంట్లో రెస్పాన్సిబిలిటీ ఉమెన్కే వస్తుంది. అదేదో మన మనం ఫోర్స్ఫుల్లీ మనకి ఇచ్చింది కదా, ఆటోమేటిక్గా మేబీ అదొక ఆడ ఆడతత్వం అంటారు. That's how we're built. So మనం అన్- మనం ఆ- ఏదైనా అక్కడ ఏదైనా ఉంది అంటే మనమే ఆ, దాన్ని తీసుకొని ముందుకు తీసుకెళ్తాం. సో ఎవ్రీవేర్ I feel బయటికి కనిపించినా కనిపించకపోయినా ఒక ఉమెన్ డ్రైవింగ్ ఫోర్స్ లేనిది ఒక మ్యాన్ కూడా సక్సెస్ఫుల్ అవ్వలేడు. సో డెఫినెట్లీ ఇవాళ whatever I am anyway it అది ఒక మదర్ది ఉంటుంది, ఒక సిస్టర్ది ఉంటుంది, మన మన సక్సెస్ వెనకాల ఒక మదర్ ఇన్ లాది ఉంటుంది. అందరి సపోర్ట్ లేనిదే మనం రాలేము. సో ఈ ఉమెన్స్ డే సందర్భంగా అందరికీ happy women's day Mukunda jewellers నుంచి. ఆ, మన ముకుంద జ్యువెలర్స్ ఇవాళ ఉమెన్స్ డే సందర్భంగా ప్లస్ సెకండ్ యానివర్సరీ సేల్ సందర్భంగా మనము eighth, ninth, tenth and eleventh March కి గ్రాటిట్యూడ్ సేల్ అనౌన్స్ చేసాము.
ఎస్, అవును. ఇప్పుడు మేము ఈ రోజు యాక్చువల్ గా మేము చాలా we felt very bad about today because ఎందుకంటే మేము క్రెడిట్ కార్డ్స్ మర్చిపోయి వచ్చాము.
అయ్యో.
ఎందుకంటే మాకు తెలియదు ఇంత sale.
Advance pay చేసి వెళ్ళండి, పక్కన పెడతాను. ఆఫర్ లెవెన్త్ వరకే ఉంది.
Yeah
so Tuesday వరకే ఉందండి. టూ టు ట్వెల్వ్ పర్సెంట్ పైన ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ అంటే వన్ టు సిక్స్ పర్సెంట్ కే వస్తుంది with zero making charges.
wow any any ornament okay
So ఇలాంటి offer any ornament ఇలాంటి ఆఫర్ మీకు మళ్ళీ దొరకదండి, మళ్ళీ మేము పెట్టం కూడా. సో డెఫినెట్లీ ఈ ఫోర్ డేస్ మీరు వాడుకోండి. అండ్ ఎయిత్ నుంచి లెవెన్త్ వరకే, మీరు లెవెన్త్ ట్వెల్త్ మార్నింగ్ నైన్కి వచ్చినా ఉండదు. సో మీరు ప్లీజ్ వినియోగించుకోండి.
yeah
మన పాత ఫ్యామిలీని అందరినీ కలవాలని ఒక ఉద్దేశంతోనే ఈ ఆఫర్ పెడుతున్నాము. ఒక్కసారి మమ్మల్ని గుర్తు చేసుకుని ఒకసారి కలిసి వెళ్ళండి, కొనకండి అంతే.
సో డెఫినెట్ గా ఈ ఫోర్ డేస్ ఎవరికి పాసిబిలిటీ ఉన్నా కానీ టిల్ టుడే ఈ I mean till what is the date ma'am? A date వరకు?
Eleventh eleventh
till eleventh వరకు ఇమీడియట్ గా మీరు ఎక్కడున్నా కానీ హ్యాపీగా మీ హస్బెండ్ ఊళ్ళో లేకపోయినా కానీ సీక్రెట్ గా క్రెడిట్ కార్డ్ తీసుకొని వచ్చేసేసి అడ్వాన్స్ పే చేయండి. తర్వాత ఎలా అయినా వాళ్ళు కొనిపిస్తారు. ఎందుకంటే ఇలాంటి ఆఫర్స్ మళ్ళీ మళ్ళీ రావు. So we have to come and we should collect this jewellery. Anyways, ఇలాంటివన్నీ చేయడం వల్ల what is your benefit అండి? ఎందుకంటే
No benefit, ma'am. In this gratitude sale, it's like literally no benefit.
it is only for gratitude sale.
Exactly, gratitude. The name says it's a token of thanks.
Yeah.
ఒకరికి గ్రాటిట్యూడ్ గా మనం ఒకరికి గిఫ్ట్ ఇస్తాము, గ్రాటిట్యూడ్ గా ఒక పని చేస్తాము, మన లాభం చూసుకోము. సో డెఫినెట్లీ ఈ గ్రాటిట్యూడ్ సేల్ లో మా లాభం ఏం లేదండి. In fact we're we it's it's a kind of loss itself. But thanks చెప్పాలి కదా ఏదో కస్టమర్, ప్రతి కస్టమర్ పోయి గిఫ్ట్ ఇవ్వలేం. ఆఫర్ పరంగా వన్ టు సిక్స్ మీరు కారీగర్ కారీగర్ దగ్గర కాస్టింగే పడదు సిక్స్ పర్సెంట్ అనేది. సో డెఫినెట్లీ ఇది it's not ఏదో బిజినెస్ కోసమో, దీంట్లో జిమ్మిక్ ఏం లేదండి. వన్ టు సిక్స్ పర్సెంట్ అక్షరాల సిక్స్ పర్సెంట్కే ఇస్తున్నాము. మీరు లెవెన్త్ వరకు వస్తే ఉంటుంది. అండ్ వినియోగించుకోండి. పెళ్ళిళ్ళు సీజన్ ఉన్నా, మీరు ఏమైనా ప్లాన్ ఉన్నా definitely you please visit once. నచ్చితే తీసుకోండి, నచ్చకపోయినా మమ్మల్ని కలిసి వెళ్ళండి.
ఆడవాళ్ళకి బంగారం అంటే ఎంత ఇష్టమో అందరికీ తెలిసిందే.
ఉమ్.
మీ ఇంట్లో ముగ్గురు ఆడవాళ్ళు ఉన్నారు ఇప్పుడు ప్రెసెంట్, మీ ఇద్దరు కోడళ్ళు, మీ విత్ మీ అత్తగారితోటి.
ఉమ్.
జనరల్ గా మీ ఫ్యామిలీలో గోల్డ్ అంటే మేబీ ఇంత గోల్డ్ చూసిన తర్వాత మీకు గోల్డ్ అంటే బోర్ కొడుతుందేమో అని చెప్పి నేను అనుకుంటా, మీరేమంటారు?
ఎక్కువ అంటే సి ఈవెంట్స్ అప్పుడు అఫ్ కోర్స్ ఎవరికైనా ఎవరికి ఇష్టం ఉండదు ఈవెంట్స్ కి వేసుకోవాలి అని Trendy trendy jewellery వేసుకోవాలని అనిపిస్తుంది. But this is like our work place. Me me work place కి ఎలా రెడీ అవుతాం, మేము కూడా మా వర్క్ ప్లేస్ కి సెటిల్ పెట్టుకొని రాలేం కదా.
Yes
అనుకోవచ్చు జ్యువెలరీ షాప్ కదా, వీళ్ళు రోజు రెడీ అయ్యి వెళ్ళొచ్చు కదా. But this this is our work place.
yeah
ఈవెంట్స్కి వెళ్ళినప్పుడు, ఫంక్షన్ ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు ట్రెండీ జ్యువెలరీ వేసుకోవాలి. జనాలు కూడా ఎక్స్పెక్ట్ చేస్తారు, వీళ్ళు అమ్మో వీళ్ళకే షాప్ ఉందంటే వీళ్ళు ఎట్లా వేసుకోవాలి అని. సో నచ్చని వాళ్ళు ఎవరు ఉంటారండి? And it's a good form of investment.
yeah
Just మనము ఏదో ఫ్యాషన్ కి కాదు, ఇవాళ ఇప్పుడు మనము ట్వంటీ ట్వంటీ ఫోర్ నుంచి ట్వంటీ ట్వంటీ ఫైవ్ చూసుకుంటేనే ఇంచుమించు twenty eight percent to thirty percent appreciation ఉంది గోల్డ్ రేట్. సో ఏ రిటర్న్స్ లో మనకి థర్టీ పర్సెంట్ గ్రోత్ ఉంటుంది వన్ ఇయర్ లో.
yes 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 it is really మంచి investment ఇది.
So it's a good form of investment. So మీరు డెఫినెట్లీ ఇంక ఇట్లా ఆఫర్స్ ఉన్నప్పుడు, వేస్టేజ్ తక్కువ ఉన్నప్పుడు తీసుకుంటే ఇంకా మీకు it's it's hundred percent great opportunity for investment అనమాట. తక్కువ వేస్టేజ్ పడుతుంది. సో మీరు అది రేపు రేపు ఎక్స్చేంజ్ చేసుకున్నా మీకు ఎక్కువ లాస్ ఉండదు. కొనేసి పెట్టేసుకుంటే వేసుకోవచ్చు, ఒక టూ త్రీ ఇయర్స్ ఎంజాయ్ చేయొచ్చు ఐటమ్.
ఎస్, జనరల్ గా గోల్డ్ అనేది ఎప్పటికప్పుడు మారుతూ ఉంటుంది. అంటే ఒక్కొక్క టైంలో ఒక్కొక్క ట్రెండింగ్ ఉంటుంది. ఒక టైంలో అన్కట్స్ వచ్చాయి, ఒక టైంలో సీజెడ్స్, ఎమరాల్డ్స్ రకరకాలుగా ఉంటాయి. ఇప్పుడు రష్యన్ ఎమరాల్డ్స్ చాలా ఎక్కువ యూస్ చేస్తున్నారు.
అవునవును, yes yes
yes, అసలు మీరు చెప్పండి, what is your favourite jewellery madam?
Right now Victoria's trending, as you told, Russian emeralds బాగా ఉంది.
Oh
Light pastel emeralds, pastel pastels ఇప్పుడు కొంచెం ట్రెండింగ్ గా ఉంది.
yes yes
Kundan jewellery is very much in trend right now. And I prefer light weight, I prefer very fashionable daily wear jewellery. So ఆఫీసెస్కి వెళ్ళినా, కాలేజెస్కి వెళ్ళినా పిల్లలకి చిన్న చిన్న బ్రేస్లెట్స్ కొనియండి, చిన్న చిన్న చైన్స్ కొనియండి, that's good to use. So ప్రస్తుతానికి nakshi is very much in trend. Light weight nakshi jewellery కూడా ఎయిట్ ల్యాక్స్ టెన్ ల్యాక్స్ బడ్జెట్ లో పెళ్లి సిట్టింగ్స్ వస్తుంటాయి. సో పెళ్లి వాళ్ళకి మనం ఇవ్వగలగాలి.
yes yes
So nakshi jewellery is very very much in trend ఇప్పుడు. Right now antique and nakshi చాలా బాగా నడుస్తుంది అండ్ బాగా లుక్ ఉంటుంది. సో ప్రస్తుతానికి ఇది ఉంది, చూద్దాం రేపు రేపు as it's fashion industry it keeps changing.
Yeah, so I wish you all the best for your sixth branch ma'am.
Thank you, thank you so much, thank you.
Already ఇప్పుడు సిటీలో ఫోర్ బ్రాంచెస్ ఉన్నాయి అండ్ ఖమ్మం ఇంకా హన్మకొండలో టూ branches ఉన్నాయి.
Yes yes
సో డెఫినెట్ గా ఈ సిక్స్ బ్రాంచెస్ నెక్స్ట్ ఇయర్ కల్లా ట్వెల్వ్ బ్రాంచెస్ అవ్వాలి అని చెప్పేసి మేము విష్ చేస్తున్నాం.
<laughs> thank you, thank you, thank you.
Anyways, thank you so much ma'am.